అంటే ఇవాళ కౌంటింగ్ స్టార్ట్ అయ్యి గవర్నమెంట్ రావడంపై మీకు ఎలా ఉంది ఏంటమ్మా?
నరకాసుణ్ణి అమావాస్య నాడు ఎలాగైతే సంహరించారో ప్రజలు 5 సంవత్సరాల పాలనలో కూడా జనాల్ని నానా ఇబ్బందులు పెట్టి నా నరకం చూపించిన నరకాసుణ్ణి ఇవాళ సంహరించిన రోజండి. ఆయనకి ఇవాళ 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టిన జనసంచారం ఇవాళ 4వ తారీఖు పండగ అయితే చేసుకుంటున్నాము.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు వెన్నుపోటు దినం, వీళ్ళ పథకాలు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, ఈ రోజున వెన్నుపోటు దినంగా ప్రకటించాలి అది ఇదని వాళ్ళు దాని నిరసన తెలియజేయడంపై మీరేమంటారు?
పథకాలు ఇవ్వలేదంటే చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం ప్రతి నెల 4000 ఇస్తానన్న ప్రకారం ప్రతి నెల ఫస్ట్ నెలే 31వ తారీఖునే 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చారండి. ఇంకోటి గ్యాస్ బండ్లు దీపం పథకం 2 కింద మహిళలకి గ్యాస్ బండ్లు, ఉచిత గ్యాస్ బండ్లు అయితే ఇచ్చారు. ఇప్పుడు రేపు జూన్ 12వ తారీఖున పిల్లల తల్లికి వందనం అని చెప్పి పిల్లలకి డబ్బులు వేయడం జరుగుతుంది.
అంటే అసలు జగన్మోహన్ అంటే ఈ గవర్నమెంట్ ఏం చేయట్లేదు అంట కదమ్మా.
ఏం చేయదు, నువ్వేం చేసావు 5 సంవత్సరాలు? అసలు నువ్వేం చేసావు? నువ్వేమన్నా చేసావా? అభివృద్ధి ఉందా? ఏమన్నా ఉందా? నువ్వేమి చేయలే. ఏమి చేయకుండా కూర్చొని ఇవాళ నువ్వు వచ్చి ఏం చేశారో నువ్వు అడిగితే నువ్వేం చేసావు?
నేను అన్ని చేశాను, అసలు నాకు సన్మానించాలి అసలు ఈ గవర్నమెంట్ అసలు మమ్మల్ని అలా అంటున్నారు వాళ్ళు.
సన్మానిస్తారు, లోకేష్ గారు వచ్చి నిన్ను బాగా సన్మానిస్తారు, నీకు స్పెషల్గా ఉంది సన్మానం.
అంటే అసలు ఏం చేయనప్పుడు ఏ లేదేదో వాళ్ళు ప్రచారానికే వాడుకుంటున్నారు తప్ప ఏమీ లేదు ఈ గవర్నమెంట్లో అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ప్రచారం అంటే ప్రచారం నీకు తెలుసు. అది ఓ అందరూ ఊరు ఊరు తిరిగేసి నెత్తి మీద చేతులు పెట్టేసి ముద్దులు పెట్టేసి ప్రచారం అంటే నీకు తెలుసు, మాకు తెలియదు. మాకు అభివృద్ధి అంటే తెలుసు, ప్రజల దగ్గరికి ఎలా వెళ్ళాలో తెలుసు, ప్రజలకి ఎలా ఉపయోగపడాలో తెలుసు, ప్రజలకి ఏమి కావాలో అడిగి తెలుసుకునేది మాకు tdp గవర్నమెంట్కి తెలుసు.
అంటే ఒక మాట అన్నారు మీరు, అసలు రోడ్లు వేయలేదు ఈ గవర్నమెంటు, మాటలు చెప్తుంది, ఇంకా మేము చూపిస్తాము రోడ్లు వేయలేదని అది ఇదని మాట్లాడుతున్నారు వాళ్ళు.
రోడ్లు వేయలేదా? చూడండి amaravati రోడ్లు ఎలా కళ్ళకళ్ళాడిపోతున్నాయో. అసలు ఇక్కడ గుడివాడ రోడ్డు కొడాలి నాని గారికి గుంతల రోడ్డు ఇవాళ 5 సంవత్సరాలు అయిపోయినా కూడా ఆయనకి ఒక ఎంపీగా ఉండి రోడ్లు వేయించుకోవడం చేత కాలేదు. ఏం ప్రభుత్వం అదేనా ప్రభుత్వం అంటే?